వ్యవసాయ శాఖ, యూనివర్సిటీ సిబ్బంది మరియు పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా రైతు కోసం అమలు చేయబడుతున్న అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విలేకరులకు ఇతర ఈరోజు మనకి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
అందరికీ శుభోదయం. ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక కృషి విజ్ఞాన కేంద్రం వేదికగా ఉంది. ఈ కార్యక్రమంలో ఈ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని అందరూ వీక్షించుకుంటూ, అలానే ఈ కార్యక్రమంలో డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వారు రైతులకి
పిఎం కిసాన్ పథకం 2000 యూనివర్సిటీ, ఉద్యానవన యూనివర్సిటీ నుంచి వచ్చిన వారికి, అలాగే మన 4 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి వెళ్తుంది. ఈ అమౌంట్ ని ఒక చెక్ ద్వారా మన గౌరవ ఎమ్మెల్యే గారు.
గత ప్రభుత్వంలో రైతులకి పూర్తిగా అన్యాయం జరిగింది. మనం వచ్చిన తర్వాత అన్ని మంచి చేయాలని అన్నదాత సుఖీభవ కింద మనం డబ్బులు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు 6 ప్యాక్లో హామీలు ఒకటొకటిగా చేసుకురావడం మనం చూసాం. ఫస్ట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇచ్చాం, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, తల్లికి వందనం డబ్బులు ఇచ్చాం, దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవాళ తల్లికి రైతు అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఇవాళ దాదాపుగా 3,194 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ పిఎం గారి దగ్గర నుంచి 2,000 వస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 వేసి 7,000 రూపాయలు ఫస్ట్ విడత, రెండో విడత 7,000, మూడో విడత 6,000. ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సర కాలంలో 20,000 రూపాయలని ప్రతి రైతుకి ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. ఇప్పుడు ఇది చేసిన ప్రతి పని కూడా మన దగ్గర నుంచి కూడా ప్రోత్సాహం కావాలి. చేసిన పనిని చేయని పనిని మరి నిస్సిగ్గుగా వైసీపీ నాయకులు విమర్శిస్తూ ఉంటే చేసిన పని గురించి ఎవరు కూడా ప్రెస్ మీట్ పెట్టడం, రైతుల తరఫున ఖండించడం కూడా ఎక్కడ చేయట్లేదు. ఇవాళ అలా చేసినప్పుడు మరి ముఖ్యమంత్రి గారు నేను ఇంత కష్టపడి పనిచేస్తా ఉన్నాను, ఎంతసేపు పార్టీ శ్రేణులు కూటమి నాయకులు మాట్లాడుతున్నారు తప్పితే ప్రజల్లో స్పందన ఏంటనేది కూడా అర్థం చేసుకోవాలన్న ఆలోచనలో ఈ ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది. ఇవన్నీ బాగా జరుగుతున్నాయో లేదో కూడా మనం 10 మందికి చెప్పాలి, 10 మంది ఖండించాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఖండించినప్పుడు మనం తిరిగి ఖండన ఇవ్వాల్సి ఉంటుంది. ప్రజల నుంచి వ్యతిరేకత రావాలి. గత ప్రభుత్వంలో ఏం చేసింది అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఇవాళ రైతు ధాన్యం తోలితే మరి ఎప్పుడు డబ్బులు వస్తాయో తెలియదు, ఏ మిల్లుకి తోలాలో తెలియదు, మరి ఎంత మిల్లుకి డబ్బులు ఇవ్వాలో కూడా తెలియని పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో ఉంటే మనం వచ్చిన తక్షణం ఇది రెండో సీజన్ కూడా 48 గంటల్లో రైతుకు డబ్బులు వేసాం. పండిన ప్రతి గింజని కూడా రైతు దగ్గర నుంచి కొని ఏర్పాటు చేసాం. అందరూ కూడా ఈరోజు అందరి అకౌంట్లో కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీలు కూడా లాస్ట్ ఇయర్ అన్ని పెండింగ్లు కూడా క్లియర్ చేయడం జరిగింది. ఆ రోజు వరకు 1,650 కోట్లు రైతులకి బాకీ ఉంటే ఆ డబ్బులు కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిందని కూడా తెలియజేయడంలో ఏమాత్రం అతిశయం లేదు. అంతేకాకుండా ఇవాళ మరి తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో దాదాపు 12.14 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి ఇవాళ జారిపోతూ ఉన్నాయి. ఇది చాలా ఆనందమైన విషయం. ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడి ఎక్కువ మన ప్రాంతం అంతా కూడా ఈ వర్షాలకు అతాకుతలమై దెబ్బతినే పరిస్థితి మనకు తెలుసు. మరి భగవంతుడి దయ వల్ల వచ్చిన గత సంవత్సరంలో కూడా పంటలు ఎక్కువ పండి రైతు సంతోషంగా ఉన్నాడు. కూటమి ప్రభుత్వానికి మంచి సంకేతాలు వెళ్తూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో కొంతమంది అధికారం పోగొట్టుకున్నటువంటి నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఇవాళ మాట్లాడటం చాలా దురదృష్టకరం. ఇవాళ
జరిగింది. దీంట్లో కౌలు రైతులకు కూడా ఇవ్వాలని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కౌలు రైతులు మాత్రమే దానికి సంబంధించిన విధి విధానాలు మనకి రూపాయలు వారికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఆర్థిక సహాయం ఇవ్వడం ఈరోజు మన ఖాతాలకి మధ్యాహ్నం నుండి మన ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. రెండో విడత రాబో అక్టోబర్ మాసంలో మరలా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు పేద జరుగుతుంది. మూడో విడతలో 4,000 రాష్ట్ర ప్రభుత్వం. దీనిలో యజమానులు భూ మినిమం 10 సెంట్లు వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. 10 సెంట్లు మినిమం వ్యవసాయ భూమి కలిగి ఉన్న కుటుంబాలకు మాత్రమే ఈ పథకం అర్హత ఉంటుంది. కుటుంబంలో ఎవరు విత్తనాలు ఈ రోజే.